నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ఈ వీడియోలో Yalamarthy Anuradha గారు రచించిన నవ్వుతూ నవ్విస్తూ బతకాలిరా కథను విందాం. ఆకాశంలో నెలవంక కనిపిస్తే చాలు బ్రహ్మానందానికి అంతులేని ఆనందం. చంద్రుడు కూడా నవ్వుతున్నాడని అతడికి అనిపించడమే దానికి కారణం. నవ్వుతూ బతకాలి అనే సిద్ధాంతాన్ని నమ్మినవాడు కాబట్టి భార్యా పిల్లలు వస్తే కష్టాలు కుప్పలు కుప్పలుగా వచ్చేసి సంసార సాగరంలో మునిగిపోయి నవ్వును మర్చిపోతానో ఏమో అని భ్రమలో పడిపోయి జీవితంలో పెళ్ళి అనే బంధం ఉరితాడుగా బిగిసిపోకుండా తనను తనే కాపాడుకున్నానని రోజుకోసారైనా తన భుజాన్ని తనే కొట్టుకొని, అదేలేండి చరుచుకొని ఆనందపడుతూ ఉంటాడు. నలుగురితో కబుర్లు చెప్పుకుంటూ ఉల్లాసంగా నవ్వుతూ తిరగాలనే తపనే తప్ప దేనిలోనూ చాకచక్యం నేర్పు లేకపోవడం అతడి గొప్పతనం. కాబట్టి వంట చేసి తన చేతులు తను కాల్చుకోలేక వంట మనిషిని పెట్టుకున్నాడు. అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టు అతను ఇతనికంటే గొప్పవాడు. గతంలో వడ్రంగి మేస్త్రిగా పనిచేసిన అనుభవంతో తన పనితనం యజమానికి చూపించాలనుకున్నాడు. పనికిరాని చెక్క ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా చేయసాగాడు. అది చూసి ఆయన, ఎందుకురా ఈ పని, అసలు పని మానేసి అన్నాడు, సగం అనుమానం సగం కుతూహలాన్ని మనసులో ఉంచుకుంటూ. అదే బాబయ్య గారు, నేను పనిలో చేరినప్పుడు వంట మాత్రమే కాదు, నన్ను పొట్ట చెక్కలయ్యేలా నవ్వించే బాధ్యత నీదేరా అన్నారుగా, అందుకే ఈ ప్రయత్నం. అంటే ఏం చేస్తావురా? కాస్త భయం కనిపించిందా కళ్లల్లో. వీరుడు, మరేం లేదండి, మీరు మంచినీళ్లు అడిగినప్పుడు ఇవి కొన్ని వేసి మీ పొట్టలోకి పంపిస్తానండి, అప్పుడు మీరు చెప్పింది నిజమవుతుంది కదండి అన్నాడు. బాబోయ్, వీడు కడుపులో రాళ్లకు బదులు చెక్కలను పంపి తనను ఆస్పత్రి పాలు చేసేటట్లు ఉన్నాడు. ఇలాంటి వాడితో వేగడం కష్టమని వెనువెంటనే ఊస్ట్ అన్నాడు. ఇక్కడ కాకపోతే మరోచోట, అందరికీ రెండు చేతులు ఉంటే నాకు రెండు విద్యలున్నాయి, ఎక్కడన్నా బతికేస్తానని చక్కగా వెళ్ళిపోయాడు వాడు. ఆ స్థానంలో గుండు ప్రవేశించాడు. బాబయ్యా, నాది ఒక్కటే షరతు, నేను ఎప్పుడు దేవుడికి మొక్కుకున్నా ఊరికి పంపాలి, గొడ్డులా ఎంత పనైనా చేసుకుంటూ పోతాను. దాందేముందిలేరా అనేశాడు తేలిగ్గా. ఏ ఆరు నెలలకో సంవత్సరానికో మొక్కుకుంటాడుగా అనుకున్నాడు. కానీ మన గుండుగారికి ప్రతి చిన్నదానికి మొక్కుకునే అలవాటు ఉన్నదని తనకేం తెలుసు. కూతురికి కడుపు నొప్పి వచ్చినా దేవా వస్తున్నా, నా బిడ్డను కాపాడు అని వెంకటేశ్వరుడికి ఒప్పందం జారీ చేసేస్తాడు. ఆ గుండు మీద నాలుగు వెంట్రుకలు మొలిచేలోపు కొడుకుకు కాళ్లనొప్పి వస్తుంది. అది కాస్త బెనుకుడు అయినా తన అలవాటు ప్రకారం మొక్కేయటమే. పెద్ద తిరుపతి వెళ్ళలేనని పక్కనున్న ద్వారకా తిరుమలకు వెళ్ళి మొక్కు తీర్చుకొస్తాడు. సంపాదించింది అంతా ఈ ప్రయాణాలకే అయిపోతుందని, ఇతన్ని మార్చలేము అని ఆ తిరుమలేశుని సన్నిధికే అంకితం అయిపోయింది భార్య.
అక్కడే సదరు మొగుడుగారిని చూడవచ్చు అన్నది ఆమె అవగాహనేమో. మరి ఆ భర్తగారు ఎక్కువగా గడిపేది గోవిందుని సన్నిధిలోనే కదా ఈ మొక్కుల రూపంలో. తెలివిగలదే పాపం, తెలివిలేనిది మన బ్రహ్మానందానికే. వారానికి రెండు రోజులు పనిలో, మిగిలిన రోజులు మొక్కులు తీర్చడానికి వెళ్లే గుండును ఏమీ అనలేక వండుకోలేక హోటల్ని ఆశ్రయించాడు. ఇతని అవస్థ గమనించిన హోటల్ యజమాని హరినాథరావు పెదాల మీద జారే పరిహాసపు నవ్వు బ్రహ్మకి తలవంపులుగా అనిపించేది. పోనీ హోటల్ మార్చేద్దామంటే దగ్గరలో మరో హోటల్ లేదాయే. ఎన్నాళ్ళో ఈ తిప్పలు అన్నట్లు ఏదో తిన్నానంటే తిన్నానన్నట్లు తిని వచ్చేసేవాడు. నవ్వుతూ బతకాలనుకోవడం తన తప్ప అని ఎన్నోసార్లు ప్రశ్నించుకునేవాడు. వెంటనే అతడి ముందు ప్రత్యక్షమైంది పరమేశ్వరి. అయ్యా, మీకు వంట మనిషి కావాలని తెలిసింది అంటూ. అవును అంటూ వెనకాల పిల్లలు ఎవరు అన్నట్లు చూశాడు. అది గమనించిన ఆమె, నన్ను నా మొగుడు వదిలేశాడండి, నా కూతురు కొడుకు, నాకు ఇల్లు కూడా లేదండి, మీ పంచనే ముగ్గురం పడుంటాం, దయ ఉంచండి అందామె. సంసారాన్ని వదులుకున్న తనకు సంసారంతో వంట మనిషి ఇంకేమన్నా ఉందా? బయటకు వెళ్తే జనాలు తనను బతకనిస్తారా? నవ్వుల బదులు రాళ్ళు రువ్వరు. దేవుడా, నాకెందుకీ అవస్థ, నాకు దారి చూపరాదా అని దేవుణ్ణి మరోసారి వేడుకున్నాడు. ఇలా ఎన్నో ప్రయత్నాలు చేశాక ఫలితం లేక ఆయన కాళ్ల ముందు పడ్డాడు ఘోరీ మహమ్మద్ గుర్తుకు వచ్చి. వెంకన్న పెదాల మీద నవ్వు విరిసింది. ఆ నవ్వుల పువ్వులను చూసి ఇదేదో తన మంచికే అని తృప్తితో వెనుతిరిగాడు బ్రహ్మానందం. దారిలో దానయ్య ఎదురుపడ్డాడు. తన బాధంతా వెళ్ళబోసుకున్నాడు. అంతా విన్న దానయ్య, ఓస్ ఇంతే గదా, ఇంత మాత్రానికే బెంబేలు పడిపోతే ఎలా? నువ్వు మా నవ్వుల క్లబ్బు నవహాసాలులో చేరు. మంత్రం వేస్తే నొప్పి మాయమైనట్లు నీ సమస్య తీరిపోకపోతే అప్పుడడుగు అనేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. దేవుడే దానయ్య రూపంలో కనిపించాడా ఏంటి అని అనుమానం వచ్చింది బ్రహ్మానందానికి. తనకంత అదృష్టం కూడానా? స్వతహాగా నవ్వుకోవాలి కానీ సమయం పెట్టుకొని అక్కడికి వెళ్ళి నవ్వుకోవడం ఏమిటి అని ఎప్పుడూ అడుగుపెట్టని ఆ నవ్వుల క్లబ్బుకు మొదటిసారి అడుగుపెట్టాడు. ఆ క్లబ్బు అధ్యక్షుడు ఆనందం ఎదురు వచ్చి సాదరంగా లోపలికి తీసుకువెళ్ళాడు. స్టేజీ ఎక్కే లోపల పది జోకులు చెప్పి నవ్వించాడు. ఆ నవ్వుల ఆహ్వానానికి బ్రహ్మానందం బ్రహ్మానందపడిపోయాడు. తర్వాత క్లబ్బులో అందరూ పరిచయమైపోయారు. వారిలో వరదయ్య బ్రహ్మానందానికి బాగా దగ్గరయ్యాడు. అతనికి తన పీత కష్టాలన్నీ టీవీ సీరియల్లాగా సాగదీసి వివరంగా కళ్లకు దగ్గరగా తెచ్చి మరీ విప్పి చెప్పాడు. అంతా విన్నాక ఒక నవ్వు నవ్వేసి, నీ సమస్య తీరిపోయినట్లే అనుకో అన్నాడు. ఎలా ఎలా అంటూ వెంటపడ్డాడు బ్రహ్మానందం. ఇన్నాళ్ళాగావు, ఒక వారం ఆగలేవా అని వెళ్ళిపోయాడు.
ఆ వారం రోజులు ఏడు యుగాలుగా అత్యంత దీనంగా గడిపాడు. ఎనిమిదో రోజు వరదయ్య తన కూతుర్ని పరిచయం చేశాడు. హాసిని, సుహాసిని అందామె నవ్వుతూ. ఆనందం, బ్రహ్మానందం అన్నాడు తనేమీ తీసిపోనట్టుగా. మా అమ్మాయి కూడా మీ టైపే. పెళ్ళి పెటాకులు నాకు వద్దని కాలం గడిపేస్తోంది. మీరిద్దరూ కలిస్తే చక్కగా రోలు మద్దెలు ఒకచోట ఉన్నట్లు ఉంటుంది. చక్కగా కబుర్లాడేసుకోండి అంటూ చక్కా పోయాడు. ఒకటే భావాలు, ఒకటే సిద్ధాంతం. ఎవ్వరూ చూడకుండా మన్మధుల వారు ఒక ప్రేమ బాణాన్ని సంధించారు. ఇంకేముంది, బ్రహ్మానందం హాసిని చేతులు కలిపేశారు. ఇక అక్కడ అంతా నవ్వుల సామ్రాజ్యమే. మేము వద్దా అంటూ ఇద్దరు పిల్లలు చేరారు. వారికి సంతోషం, భాగ్యం అని పేర్లు పెట్టారు. వీళ్ళంతా కనిపించేవాళ్ళు అయితే కనిపించకుండా ఆరోగ్యం ఆ నవ్వుల సంసారానికి నీడై పది కాలాలు నవ్వుకుంటూ బతకండిరా అని ఆశీర్వదించింది. మీకు ఆ నవ్వులు పంచుకోవాలని ఉంటే ఆ నవ్వుల నిలయంలోకి వెళ్ళండి చాలు. పకపకా నవ్వుకుంటూ తృప్తి సముద్రంలో తేలియాడుతూ బయటకు వస్తారు. సరేనా? ఈ సరదా నవ్వుల కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.